జూన్ 1వ తేదీన మొత్తం దేశంలో లోక్సభ స్థానాలకు సంబంధించి జరుగుతున్న ఎన్నికలు లాస్ట్ విడత పోలింగ్ అయితే పూర్తయిపోద్ది. తర్వాత ఆ మరుక్షణం మరికొద్ది నిమిషాల్లోనే సాయంత్రం 5 గంటలు గంట కొట్టగానే ఇమీడియట్గా ఎగ్జిట్ పోల్స్ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటాయి ప్రముఖ ఛానల్స్ అన్నీ కూడా ఇమీడియట్గా రిలీజ్ చేసేస్తాయి. కొన్ని సర్వేలు వస్తాయి, దాన్ని బట్టి దేశంలో ఎవరు గెలుస్తారు ఏంటి అని ఒక ఆసక్తికరమైన అప్డేట్ అయితే, కీలక అప్డేట్ అయితే ఎగ్జిట్ పోల్స్ ద్వారా రాబోతుంది. మరికొన్ని గంటల్లో ఒక దాదాపుగా అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయాన్ని చూస్తే Jagan Chandrababu ఎవరి విజయం, జనాల మూడ్ ఎలా ఉంది అనేది కూడా ఎగ్జిట్ పోల్స్ అంటే పూర్తిగా 100% కరెక్ట్గా చెప్పకపోయినా కొంతవరకు అయితే చెప్పేస్తాయి. ఎందుకంటే సర్వేలు అనేవి పూర్తిగా ఏదో సర్వేశ్వరుడు చేసినవి అయితే కాదు, కాకపోతే ప్రజలు వాళ్ళు కూడా సర్వే సంస్థలు కూడా ఒక అంచనా మాత్రమే చెప్పగలుగుతారు. సర్వేలు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా లేదంటే కొన్ని సందర్భాలు అవ్వచ్చు, కొన్ని సందర్భాలు అవ్వకపోవచ్చు అనేది కూడా. కాకపోతే జాతీయ స్థాయి నుంచి ప్రాంతీయ స్థాయి వరకు కూడా ప్రముఖ సర్వే సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ని మొత్తం రిపోర్ట్లను రెడీ చేసి అయితే ఉంచాయి. ఇందులో కీలక సమాచారాన్ని వైసీపీ టీడీపీ అధినేతలకు కూడా పంపించారనే ప్రచారం అయితే సాగుతుంది. అలాగే కీలక పార్టీలకు ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తారు, సర్వేలు ఏ విధంగా వస్తాయనేది ఈపాటికే తెలిసిపోయిందంట. అంటే Jagan కి Chandrababu కి జూన్ 1న వచ్చే ఎగ్జిట్ పోల్స్ సర్వేల్లో మ్యాటర్ ఏముందనేది ముందే లీక్ అయ్యింది అనేది. అంటే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ చూసి టెన్షన్ పడద్దు అని చెప్పి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ముందే వాళ్ళకి ఒక సంకేతం అయితే ఇచ్చింది. అంటే ఎగ్జిట్ పోల్స్ కూటమికి వ్యతిరేకంగా రాబోతున్నాయా అనే ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. కాకపోతే ఏపీలో వార్ వన్ సైడ్ అయ్యింది అన్నది ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పబోతున్నాయట. అందరూ అనుకుంటున్నట్లుగా బొటాబోటీ మెజార్టీ అంటే 90 సీట్లకు అటు ఇటు రావడం అయితే జరగదు, వారైతే వన్ సైడే అవుతుంది అని ఎగ్జిట్ పోల్స్ చెప్పబోతున్నాయి అనేది. అంటే ఎవరు గెలిచినా ఏ పార్టీ గెలిచినా 130 సీట్లకు తక్కువైతే రావు అని ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అయితే రాబోతున్నాయి అనేది. ఎందుకంటే వాళ్ళ కొన్ని కొన్ని ఎగ్జిట్ పోల్స్ కొన్ని కొన్ని సర్వే సంస్థలు వాళ్ళ సక్సెస్ ట్రాక్ రికార్డును కూడా పరిగణలో తీసుకుని జనాలు నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి బొటాబోటీ మెజార్టీలను అయితే ఎగ్జిట్ పోల్స్ చెప్పట్లేదు. ఈసారి వారు వన్ సైడ్ అనే చెప్పబోతున్నాయి అనే అంచనాలు అయితే కనిపిస్తున్నాయి, సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. మరి 24 గంటల్లో ఆ లెక్క కూడా తేలిపోబోతుంది. తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా ఫలితాలు ఉంటాయా లేదనేది మరొక 2 రోజులు వేచి చూడాలి.